ఫ్రెండ్స్, ఈరోజైతే గుత్తి వంకాయ కూర చేయాలనిపించిందండి. చక్కగా గుత్తి వంకాయ కూర చేశాను. చూడండి, మసాలా పెట్టి గుత్తి వంకాయ కూర అయితే చేశానండి. పొడవు వంకాయలు అండి ఇవి, చాలా బాగుంటుంది. ఎందుకండి పొడవు వంకాయ అండి, చాలా బాగుంది. అంటే ఎక్కువ మసాలా అది ఇంకుతుందండి. చిన్న వంకాయలు, పొడవు వంకాయలు అనమాట. చాలా చక్కగా లేత లేత గుజ్జులాగా ఫ్రై అయిపోయిందండి. చాలా బాగుంది గుత్తి వంకాయ కూర. అలాగే కళాయి పప్పు కూడా చేశానండి. కళాయి పప్పు కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, కళాయి పప్పు అయితే చేశానండి. నాకు చాలా ఇష్టం అండి. అంటే పప్పుని ముందుగుంట మనం ఫ్రై చేసుకుని ఉంచుకోవాలండి. పప్పులోనే, వేడి పప్పులోనే మనం కొంచెం నీళ్ళు పోసుకొని ఉంచేసుకోవాలండి. అరగంట వరకు ఉంచుకున్న తర్వాత ఆ పప్పుని మనం ఉడికించుకుంటే బేగ ఉడికిపోతుందండి. పప్పు కూడాను మనం పోపు వేసుకుంటే బాగుంటుంది. ఆ పోపులో కొంచెం రెండు మెంతులు వేసుకుంటే మంచి చక్కటి టేస్ట్ని ఇస్తుందండి. మంచి సువాసన కూడా వస్తుంది. పప్పు రుచి పెరుగుతుంది అనమాట మెంతులు వేయడంలోనూ. చిన్న పాపాల ఇంటికి వచ్చానండి. ఇంకా చిన్న పాపాల ఇంటికి వస్తే ఇంకా నేను చేయాలని అనిపిస్తుందండి. ఎందుకంటే పిల్లలకి నేను చేస్తేనే కొంచెం ఇష్టంగా తింటారండి. అందుకే నాకు కూడా నేను చేయడమే నాకు ఇష్టం అండి. పిల్లలు శుభ్రంగా తింటారు. అందువల్ల ఏంటంటే ఈరోజైతే పలచన పప్పు, కళాయి పప్పు చేశానండి శుక్రవారం. ఈరోజైతే పలసన పప్పు అలాగే గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. ఇదైతే ఫ్రై అయిపోయిందండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. దీన్ని ఇంకా మనం ఆఫ్ చేసుకోనండి. ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుని వదిలేసుకుందామండి. సత్య వంటకాలు ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదరాభిమానాలతో ముందుకెళ్తుంది. ఈ ఛానల్కి సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. బాయ్ అండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం కొంచెం మూత పెట్టేసుకొని ఉంచేసుకున్నాం అనుకోండి, కూర అయితే ఇంకా బాగుంటుందండి. వాసన కూడా బయటికి పోకుండా చక్కగా ఉంటుందండి. ఈ పప్పు కూడా అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్. బాయ్ అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. అస్సలు లైక్లు అయితే రావటం లేదు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల ఈ ఛానల్ వెళ్ళాలి, లేకపోతే ఈ ఛానల్ వెళ్ళదు కూడాను. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే కదండి నాకు ఉత్సాహంగా చెయ్యాలి అనిపిస్తుంది. లేకపోతే ఎందుకులే చూడలేంది, ఎందుకు ఛానల్ చెయ్యాలా అని చెప్పేసి ఇంకా చెయ్యడానికి కూడా మనసు రాకుండా అయిపోతుందండి. మీ ప్రోత్సాహం నాకు అందించారనుకోండి, కొంచెం చేస్తాను, ఇంకా కొంచెం చేయాలని ఆశగా ఉంది. నన్ను ముందుకి నడిపించండి మీరే, మీ ప్రోత్సాహంతో ముందుకు వెళ్ళాలి ఫ్రెండ్స్. లైక్లు అయితే అస్సలు చేయట్లేదు ఫ్రెండ్స్, లైకులు చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్.